Hello all, welcome back to my channel. ఈరోజు నేనైతే బేసిక్గా semiya upma పొడి పొడిగా వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సాధారణంగా ఉప్మా అనగానే అబ్బా ఉప్మానా అని అంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళు, కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేస్తే ఎవరికైనా ఉప్మా ఫేవరెట్ టిఫిన్ అవుతుందన్నమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో నేను semiya upma అని చెప్పాను కదండి. ఫస్ట్ దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చాలా సింపుల్ అనమాట. semiya తీసుకుందాము. అండ్ నేనైతే ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. నేనైతే semiya ఉప్మాలో ఇవే వేస్తాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే పచ్చి బఠానీ అలాగే టొమాటో ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో semiya upma పొడి పొడిగా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుందండి. సో semiya upma పొడి పొడిగా రావాలంటే రెండు ఖచ్చితంగా మనం పాటించాలి. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే సేమియాని ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఆయిల్ ఏమి వేసుకోకుండా సేమియాని డ్రైగా రోస్ట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ కప్స్ ఆఫ్ semiya తీసుకున్నాను. దీన్ని చక్కగా డ్రైగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు డ్రైగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. సో దీన్ని అంతా ఫస్ట్ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. అండ్ ఇప్పుడు అదే బాణీలో కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత తాలింపు సామాన్లు వేసుకోవాలి. నేనైతే ఆవాలు, పచ్చిశనగపప్పు ఈ రెండే వేస్తున్నాను అనమాట. నాకు తెలిసి semiya ఉప్మాలో జీలకర్ర ఇలాంటివి యాడ్ చేసుకుంటే పెద్దగా బాగోదు, అందుకని నేను ఈ రెండే యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ తాలింపు వేగిపోయిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇందులో వేసేసుకోవాలి. ఆనియన్స్ వేగడానికి పెద్దగా టైం ఏం పట్టదండి, ఈజీగా ఆనియన్స్ వేగిపోతాయి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను త్రీ కప్స్ ఆఫ్ semiya తీసుకున్నాను కదా, దానికి ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను అనమాట. నేను చెప్పాను కదండి semiya upma పొడి పొడిగా రావడానికి రెండు మెయిన్ ప్రాసెస్లు ఉంటాయి అని. ఒకటేమో ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకున్నాము సేమియాని, ఇంకొకటి సెకండ్ థింగ్ ఏంటంటే వాటర్ కరెక్ట్గా వేయాలన్నమాట. సో త్రీ కప్స్ ఆఫ్ సేమియాకి నేను ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ కరెక్ట్గా వేసుకున్నాను. ఇవి బాగా మరిగేంత వరకు మూత పెట్టి మరిగించుకుందాం. అండ్ ఇందులో ఇప్పుడే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చూసారు కదండి, వాటర్ తెరులుతున్నాయి. సో ఇలా తెరిలిన తర్వాత సేమియాని ఇందులో వేసేసుకుందాము. అండ్ నెక్స్ట్ ఏం చేయాలంటే ఇందులో వాటరు మొత్తానికి ఇంకిపోయేంత వరకు హై మంట మీద ఉంచుకొని, వాటర్ ఇంకిపోయిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లేకపోతే ఒక ఐదు నిమిషాలు అలా ఉంచాలన్నమాట. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత అందులో ఉండే కొంచెం తేమతోనే చక్కగా semiya అంతా ఉడికిపోతుంది. సో మనకి చక్కగా పొడి పొడిగా ఉండే semiya upma రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్, చాలా Easy. స్టార్టింగ్లో నేను కూడా ఉప్మాని కిచిడీలాగా చేసేదాన్ని, semiya ఉప్మాని. తర్వాత కొన్ని ట్రిక్స్ అండ్ Tips ఫాలో అవ్వడం నేర్చుకున్న తర్వాత నేను కూడా semiya ఉప్మాని పర్ఫెక్ట్గా చేయడం అనేది నేర్చుకున్నాను. సో ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి ఇంట్లో, మీ ఇంట్లో ఖచ్చితంగా అందరికీ ఈ semiya upma అనేది నచ్చుతుంది అనమాట. Thank you so much for watching. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Bye bye.